శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. అనుభవ వేదాంత సూక్తులు గ్రంథ పఠనంలో 63వ సూక్తి దగ్గర ఉన్నాం. 63వ సూక్తి. సామాన్య ధర్మములు శరీరాదుల ప్రవర్తనలకు సంబంధించి చెప్పబడినవి. ధర్మ సూక్ష్మము స్వధర్మ అనగా స్వం అగు తన, స్వకీయ ధర్మ అనగా తన స్వరూపనిష్టను సర్వదా కాపాడుకొనుటకు ఆవశ్యమగు ఆచరణ ధర్మములన్నీయు ధర్మ సూక్ష్మములే. ఈ ధర్మ సూక్ష్మములు శాస్త్రవేత్తలకు పండితులకు తెలియనవి కావు. బ్రహ్మ విద్యా సాంప్రదాయ పరంపరకు చెంది మహనీయుల ఆజ్ఞలో శిక్షణ పొందిన వారికే తెలియగలవు. కనుకనే అట్టివారే పూజనీయులని చెప్పబడిరి. ఇంతకుముందు పఠనంలో మనం 62వ సూక్తిలోను సామాన్య ధర్మం ఏంటి, శాస్త్ర ధర్మ సూక్ష్మం ఏంటి అని రెండు తెలుసుకున్నాం కదా. శాస్త్రం చెప్పింది ధర్మము, ధర్మ సూక్ష్మం అంటే పండితులను అడిగి తెలుసుకోవాలి. అర్జునుడు శ్రీకృష్ణుడు అడిగినట్టు అని తెలుసుకున్నాం కదా. అదే ఇక్కడ మళ్ళీ ఇంకోటి చెప్తున్నారు. ఇంకా ధర్మ సూక్ష్మం అనేది స్వకీయ ధర్మము అనగా తన స్వరూపనిష్టను సర్వదా కాపాడుకున్నటకు కావలసిన ధర్మము. స్వరూపనిష్ట అంటే తన స్వస్వరూపానికి భంగం కలగకుండా స్వస్వరూపము అనేది తెలుసుకున్న జ్ఞాని, స్వస్వరూపం ఏంటి అనేది తెలుసుకున్న జ్ఞానికి తెలిసిన ధర్మం అది. అందుకని అది సామాన్య పండితులకు తెలియసేది కాదు. అది బ్రహ్మ విద్యా సంప్రదాయ పరంపరకు చెందిన మహనీయులకు మాత్రమే తెలుస్తుంది. అటువారి దగ్గర శిక్షణ పొందిన వారికే తెలుస్తుంది ధర్మ సూక్ష్మాలు అనేది తెలుస్తుంది. అంటే నేను సామాన్య ధర్మం అంటే శరీరానికి సంబంధించింది, స్వకీయ ధర్మం అంటే ధర్మ సూక్ష్మము అంటే ఆత్మకి, నేను శరీరాన్ని కాదు, నేను పరమాత్మ స్వరూపమైన ఆత్మని అనే విషయం తెలిసి బ్రహ్మ విద్య తెలిసిన వారికి మాత్రమే ఇది తెలుస్తుంది అనేది 63వ సూక్తి. 64. మానవులకు పాపము చేయుటయందు ఇష్టము లేకున్నను బలవంతముగా పాపకార్యములందు ప్రేరేపించు శత్రువులు కామక్రోధములని గీతాచార్యులు చెప్పి ఉన్నారు. అందు కామమును గూర్చి విచారింతము. కామమనగా విషయములందు గల కోరిక. కామవృత్తి గలవాడు బుద్ధిని కోల్పోయి కామదాసుడై ఎట్టి నీచపు పనికైనను వెనుదీయక వంశమర్యాదను శాస్త్ర మర్యాదను కూలద్రోసి నిద్రాహారములను కూడా వర్జించి ఎట్టి శ్రమకైనను వెనుదీయక తన శరీరమును బాధలో ముంచి ఇహపరములు రెంటికి దూరుడగును. అట్టిచో ముక్తి వాసన కూడా వానిని సమీపించదని చెప్పుటకు సందేహము లేదు.
విషయములందు సుఖము కలదను భావనయే కామమునకు హేతువు. విషయము జ్ఞాపకము రాగానే విషయమందలి దోషములు కూడా జ్ఞప్తి చేసుకొనవలెను. కామము తననెట్లు దాసును చేసుకొని తన దేహమును మనస్సును మిక్కిలి బాధించి ఇహపరములకు దూరుని చేసి తనను లోకులు గర్హించు దుస్థితికి తెచ్చెనో జ్ఞప్తి చేసుకొనవలెను. అగ్నిహోత్రునకు ఆజ్యము పోసిన కొలది విజృంభించినట్లు కామ్యములను సమకూర్చిన కొలది కామాగ్ని ఇంకనూ ప్రజ్వలించి చంచలము పుట్టించును గాని తృప్తిపడనీయని అత్యంత పాప స్వభావము కలదిగా జ్ఞప్తి చేసుకొనవలెను. విషయములు దోషభూయిష్టమగుటయే కాక మిథ్యాభూతములగుటచే ఆశాసుఖమే గాని నిజముగా అనుభవించున్నది ఏమీయూ లేదు. లెస్సగా విచారించిన అవి స్వరూపముచే తనకంటే అన్యము కాదు కనుక కోరతగినదేదియూ లేదని తెలిసి ప్రయత్నపూర్వకముగా కామము త్యజించవలెను. ఇది 64వ సూక్తి. కామక్రోధాలే మానవునికి పాపాలు చేయడానికి కారణాలవుతాయి అనేది గీతాచార్యులు భగవద్గీతలో చెప్పారు. దీంట్లో కామం గురించి విచారిద్దాము అని చెప్తున్నారు. ఇందులో కామం అనగా కోరిక, విషయములందు కోరిక. విషయం కామవృత్తి గలవాడు బుద్ధిని కోల్పోతాడు. ఒక కోరిక బలంగా పుట్టింది అంటే మనలో ఉన్న బుద్ధిని కోల్పోతారు. మనుషులు తన ఉన్న బుద్ధిని కోల్పోయి ఎటువంటి నీచ పనికైనా సరే వెనుకాడరు. మర్యాదలు మర్చిపోతారు, నిద్రాహారాలు మర్చిపోతారు, దానికోసం ఎంతైనా కష్టపడతారు. అలా అంత కష్టపడిన పోతే, అంత కష్టపడితే పోనేది తీరుతుందా అంటే అగ్నిలో ఆజ్యం పోసినట్టు ఒక కోరిక తీరితే ఇంకో కోరిక మళ్ళీ మొదలవుతుంది తప్ప అవేమీ తీరేది కాదు. ఇట్లా తనను దాసుని చేసుకుని తనని ఇతరులందు తక్కువగా చూపిస్తూ అట్లా తనని దుస్థితికి తీసుకొచ్చే ఈ కామము తనకి శత్రువు అని మనం అని జ్ఞప్తికి తెచ్చుకోవాలి. అంతేగాని తృప్తి పడనీయని అది ఏనాటికి తృప్తిని కలిగించదు కదా అది. కాబట్టి విషయభూయిష్టమొకటియే కాక మిథ్యాభూతములొకటిచే ఆశ సుఖమే కానీ నిజముగా అనుభవించినది ఏమీ లేదు. ఇందులో నిజముగా అనుభవించేదే, నిజముగా సంతోషం ఎక్కడైనా దొరుకుతుందా? పోనీ దొరికితే అప్పుడు ఇంకో కోరిక ఎందుకు పుడుతుంది? పుట్టదు కదా. ఈ కోరికతో సుఖం సంతోషం దొరికేసే చాలు అని తృప్తి వస్తుంది కదా. కానీ లేదు అంటే దానిలో నిజమైన సుఖమే లేదు. కాబట్టి ఇది నిజం కాదు, ఇది మిథ్య అనేది తెలుసుకోవాలి. లెస్సగా విచారించిన అవి స్వరూపముచే తనకంటే అన్యము కాదు. అసలు సరిగ్గా విచారిస్తే ఇది నాకంటే అన్యం కాదు, ఇవి నేనే అలా ఉన్నాను, నేనే ఆ రూపంలో వస్తుంది, నా కోరికలు అలా పుడుతున్నాయి, అని చెప్పి తెలుసుకుని అప్పుడు తను కోరుకోవాల్సింది ఏమీ లేదు అనేది తెలుసుకుని ప్రయత్నపూర్వకంగా కోరికని కామముని త్యజించవలెను అనేది 64. 65. కామము ప్రతిహతమైనప్పుడు పుట్టు వృత్తి క్రోధము. ఇది రజోగుణ మహారాజు యొక్క సైన్యములో మిక్కిలి ఘోరమైనది. క్రోధావేశము కలవాని ముఖమునందు రాక్షసత్వం ఉట్టిపడుచుండును. కన్నులెర్రపడి ముఖము వికటమై పండ్లు కొరుకుచు శరీరము వణుకుచు రక్తము వేడెక్కి ఉద్రేకముగా ప్రవర్తించుటచే నిద్రాహారములను మరచి ఎంతయో దుస్థితిలో నుండును. గురువులను పెద్దలను కూడా నిందింపచేయును. ఎట్టి ఘోర కృత్యములైనను చేయించి వాని సర్వనాశనమునకు కారణమగు మహాపాప స్వభావము గలది. తనకు కొలది అపకారము చేసిన వాని ఎంతయో కోపించును కదా. తనను నరకములో ముంచి సర్వనాశనము చేయు క్రోధమును గూర్చి కోపము తెచ్చుకొని దానిని దరికి చేరనీయకుండా అట్లభ్యాసము చేసి క్రోధమును తొలగించుకొనవలెను. కామక్రోధములు రెండును అనుకూల శత్రువులుగా ఉండుటచే వారిని తొలగించుటకు తీవ్రమగు కృషి చేయలేకున్నాము. అనగా అవి తమ ప్రవృత్తిచే ఆ పురుషునకు లాభము చేకూర్చువాని వలె ఉండి వానిని తనకు దాసునిగా చేసుకుని వేశ్య ఆడించినట్లు వాడిని ఆడించి నరకపాతమున ముంచుచున్నవి. ప్రత్యక్ష శత్రువు కంటే అనుకూల శత్రువే ఎక్కువ అపకారిగా తెలిసి వాటిని దరిచేరనీయ రాదు. ఈ క్రోధము అనేది ఈ రజోగుణానికి, రజోగుణ మహారాజు, రజోగుణం ఒక మహారాజు అయితే ఆయన సైన్యంలో ఇది రెండోది అనమాట. అంటే మిక్కిలి ఘోరమైంది. మన అరిషడ్ వర్గాలు అంటారు కదా, కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, వీటిల్లో అతి ఘోరమైంది ఈ క్రోధం. ఇవన్నీ రజోగుణానికి కనుక రజోగుణంలో ఉండేవి కాబట్టి అది ఒక ఆయన మహారాజు అయితే ఈ సైన్యంలో ఇది ముఖ్యమైనది అనమాట. ఈ క్రోధావేశాలు కలవానికి ఇక వాడు క్రోధం వస్తే ఎలా ఉంటాడనేది చెప్తున్నారు కదా ఇక్కడ. కన్నులు ఎర్రపడితే ఉద్రేకంగా ఆవేశంతో రక్తం వేడెక్కి అలా ఉంటారు. అది ఎంత ఘోర కృత్యమైనా చేయడానికి వెనుకాడరు. అటువంటి ఘోర కృత్యాలు తన చేత చేయిస్తూ తనని నరకంలో ముంచే ఈ క్రోధం మీద మనము కోపం తెచ్చుకోవాలి. ఆ క్రోధం మీద మనం కోపం తెచ్చుకోవాలి అని చెప్తున్నారు ఇక్కడ. మనకు చిన్న అపకారం చేసిన వాడి మీద మనం కోపం తెచ్చుకుంటాం కదా, అటువంటిది ఈ క్రోధం మనకి ఎంత అపకారం చేస్తుంది, మన నరకంలో ముంచేంత అపకారం చేస్తుంది. కాబట్టి ఈ క్రోధం మీద మనం కోపం తెచ్చుకొని దాన్ని దగ్గర చేరకుండా వదిలించుకోవాలి.
కానీ ఎందుకు వదిలించుకోలేకపోతున్నామంటే ఈ కామక్రోధాలు రెండు కూడా అనుకూల శత్రువులు, ఇవి ప్రతికూల శత్రువులు కాదు. అంటే మనకేదో మంచి చేస్తున్న వాటిగా మనం దీనివల్ల ఏదో లాభం పొందుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది బయటికి, ఆ మనసుకి ఏదో సంతోషంగా అనిపిస్తుంది కొంచెం. అందుకని ఇవి శత్రువు అనే విషయాన్ని కూడా మనము గ్రహించలేకుండా ఉంటాం అన్నమాట. కాబట్టి ఇవి అనుకూల శత్రువులు, యాక్చువల్గా ఇవి శత్రువులే కానీ అనుకూలంగా ఉంటాయి కాబట్టి వీటిని గుర్తించలేకపోతున్నాం కాబట్టి ఇవి అనుకూల శత్రువులు అని చెప్తున్నారు. నెక్స్ట్ 67. అహంకారము భోక్త యొక్క కంఠమందలి ముళ్ళు వంటిదని శ్రీ శంకరాచార్యులు వర్ణించి ఉన్నారు. ఒకడు మిక్కుటమగు ఆకలితో బాధపడుచున్నాడు. షడ్రసోపేతమగు భోజన పదార్థము సిద్ధముగా నున్నది. కానీ వాని కంఠమందు ముళ్ళు ఉండి గ్రుచ్చుకొనుటచే ఆ పదార్థమును అనుభవింపలేక ఉన్నాడు. అట్లే లోకసుఖములన్నీ అనిత్యమగుటచే దుఃఖ స్వరూపముగా నిశ్చయించి శాశ్వత సుఖమగు బ్రహ్మానందము సర్వవ్యాపకమై తన బుద్ధిస్థానముననే సిద్ధముగానున్నది. అయినను దేహాదులందు గల నేనను అభిమాన రూప అహంకారము ముల్లువలే అడ్డుపడి బ్రహ్మానందమును అనుభవించనీయదు. దేహ సంబంధముగు నామరూప కుల గోత్ర పాండిత్యాదులను అభిమానించిన అహంకారము లోక శాస్త్ర దేహ వాసనలతో కూడి దేహ సంబంధమగు కులగోత్రాదుల ఔన్నత్యమును కాపాడుకొనుటయందు పట్టుదల వదలనీయదు. ఈ అభిమానం ఉన్నంత వరకు బ్రహ్మత్వ సిద్ధి లేదు. ఈ అభిమానములను విడుచు ధీరత్వము చాలక అట్లే బాధపడుచు దుఃఖ పరంపరలో మునుగును. కనుక ముముక్షువగు వాడు అత్యంత ప్రయత్నపూర్వకముగా కంటకము వంటి ఈ అభిమానమును త్యజించవలెను. ఇది 67వ సూక్తి. భోజనం చేసేటప్పుడు ఎలా అయితే ముళ్ళు కనుక అడ్డం పడితే ఎదురుకుండా ఎంత గొప్ప ఆహారం మంచి పదార్థాలు ఉన్నా కడుపులో ఎంత ఆకలిస్తున్నా ఎలా అయితే తినలేమో, మనకి ఈ అహంకారం అనేది ఒక ముళ్ళు వలె బ్రహ్మజ్ఞానాన్ని పొందనీయకుండా మనకి అడ్డుపడుతోంది అని చెప్తున్నారు. ఈ బ్రహ్మజ్ఞానం అనేది బ్రహ్మాండమైన చక్కటి రుచి అయిన భోజన పదార్థం లాంటి తృప్తినిచ్చే విషయం యాక్చువల్గా. కానీ దీన్ని మనము పొందలేకపోతున్నాం. ఎందుకు అంటే అవి అహంకారం అనే ముళ్ళు మనకి అడ్డం పడుతోంది. ఈ అహంకారానికి రకరకాలు మన రూపము, కులము, గోత్రము, పాండిత్యము అన్నీ ఉంటాయి. ఇవన్నిటిని కాపాడుకోవాలి అనే కోరిక ఉంటుంది. వీటిని కాపాడుకోవడం కోసం మనము ఆ అభిమానాన్ని వదలలేక ఆ బ్రహ్మత్వం వైపుకు వెళ్ళలేము. బ్రహ్మత్వం అంటే అంత సర్వం ఖల్విదం బ్రహ్మ అంటే అందరూ సర్వము ఏకలే కదా, అందరూ ఒకటే కదా. రూపాలు, కులాలు, గోత్రాలు, శాస్త్రాలు, పాండిత్యాలు ఇవేమీ అడ్డు రాకూడదు కదా, అడ్డుగా ఉండవు కదా. కానీ దాన్ని అంగీకరించడానికి మనసు ఒప్పుకోదు. ఈ అభిమానం మీద మనకి మన మీద అహంకారం మీద ఉన్న అభిమానం కొద్దీ అది ముళ్ళులాగా అడ్డుపడుతూ ఉంటుందన్నమాట. అందుకని ఇది అడ్డుపడనివ్వకుండా మనం దాన్ని ప్రయత్నపూర్వకంగా కంటకం వంటి అభిమానాన్ని వదిలిపెట్టించుకోవాలి. ఆ మెల్లగా ఆ ముళ్ళును తీసేసుకుని మనం బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి అని చెప్తున్నారు. ఇది 67వ సూక్తి. మిగిలిన తర్వాత తెలుసుకుందాం. స్వస్తి. శ్రీ గురుభ్యో నమః.